ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన కష్టంలో, మన దుఃఖంలో, మన వేదనలో నిన్నెవ్వరూ పలకరించడానికి కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నిన్ను పరామర్శించడానికి, నిన్ను పలకరించడానికి, నిన్ను ఓదార్చడానికి నీ దగ్గరకు వచ్చేది ఆయన మాత్రమే. మనం ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తామో ఆయన మనకు అన్ని విషయాల్లో కేడెముగా ఉంటాడు, ఆదరణకర్తగా నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. చాలామంది చెప్పే మాట ఏంటంటే, మాకు ఎక్కువ శ్రమలు అవుతున్నాయండి, శ్రమలు మమ్మల్ని ముంచేస్తున్నాయండి, మా కుటుంబంలో మేము చాలా తలకిందులు అయిపోతున్నామండి. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. సామెతలు 24:10 అధ్యాయం, శ్రమ దినమున నీవు కృంగినెడల నీవు చేత కాని వాడవగుదువు. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. శ్రమ దినమున నువ్వు కృంగకూడదు. శ్రమ వచ్చిందా ఇంకా ధైర్యం కలుగు. ఎలాగ దాన్ని జయించాలి ప్రభు అని ప్రభువుని అడుగు. దాన్ని ఎలాగ నాకు బలం కావాలి ప్రభు, నాకు శక్తి నేనే, దాన్ని ఎట్లో విధంగా నేను జయించాలని ఇంకా పట్టుదల కలిగి నువ్వు ప్రార్థనలో ప్రభువుని అడిగితే తప్పకుండా తన ఆత్మబలం నీకు ఇస్తాడు. కొంతమంది శ్రమ రాగానే, సమస్య రాగానే కృంగిపోతారండి. ఇంకా ప్రార్థించరు, మాకు దేవుని సన్నిధి వద్దు, మాకు యేసు ప్రభు వద్దు, మాకు ఎవ్వరు వద్దండి అనే స్థితికి దిగజారిపోతారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మరి దానియేలుకు ఒక సమస్య వచ్చింది. ఏంటంటే, ఎవరు ప్రార్థించినా తీసుకెళ్ళి సింహము గుహలోకి తీసుకెళ్ళి పడేయాలి. ఈ ఆజ్ఞ జారీ అయిందని దానియేలు కూడా తెలుసు. కానీ దానియేలు భయపడలేదు. శ్రమ వచ్చినప్పుడు దానియేలు కృంగిపోలేదు, ప్రార్థన మానలేదు, మరి దేవుని సన్నిధి మానలేదు. ఇంకా ఇంకా ప్రార్థన ఎక్కువైపోయింది. వేస్తారని తెలిసినా కూడా ఇంకా దేవునితో గడపడం ఎక్కువైపోయింది. తీసుకెళ్తా ఉన్నారు. తీసుకెళ్తా ఉంటే దానియేలు సంతోషంగా వెళ్తా ఉన్నాడు. ఎందుకు? మనమైతే పక్కింట్లో మరి పక్క వీధిలో కుక్క ఉందన్నా కూడా ఆ సందుకు మనం వెళ్ళం. కుక్క ఉంది ఆ సందులో ఉన్నప్పుడు మన ఆ దాంట్లోంచి ఆ సందులోంచి వెళ్ళడానికి చాలా భయపడతాం, కుక్క కదా. మరి దానియేలు సింహపు గుహలోకి వెళ్తా ఉంటే సంతోషంగా వెళ్తున్నాడు. ఎందుకు? ఆ కుక్క దగ్గర తన యజమాని ఉంటే మనకు ధైర్యం, వాళ్ళ యజమాని ఉన్నాళ్లే పట్టుకుంటాడులే మన మీదకి రాకుండా. అలాగే సింహపు గుహలో నా ప్రభువు ఉన్నాడని దానియేలుకి తెలుసు. నేను వెళ్ళకముందే ఆయన అక్కడ ఉన్నాడు. మరి ఆయన అక్కడ ఉన్నప్పుడు సింహము నా మీదకి రాణిస్తాడా? రానివ్వడు కదా. ఆయన పట్టుకుంటాడు కాబట్టి నాకెందుకు భయం అన్నట్లుగా ఈ దానియేలు ధైర్యంగా సింహపు బోన్లోకి, ఆ గుహలోకి ధైర్యంగా అడుగుపెట్టాడు, ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు నీకు ఆ ధైర్యం ఉందా? నీ దేవుడు నీతో ఉన్నాడని, నిన్ను నడిపించే దేవుడని, నిన్ను కాపాడే దేవుడని శ్రమ వచ్చినప్పుడు ఈ యొక్క గ్రహింపు నువ్వు కలిగి ఉన్నావా? ఈ గ్రహింపు లేకనేనండి చాలామంది కృంగిపోతారు. దానియేలు కృంగిపోలేదు, ధైర్యంగా సింహాల ఎదుట నిలబడ్డాడు. సింహములు ఏ హాని చేయలేదు, వాటి నోళ్ళన్నీ దూతొచ్చి మూసేసిందని బైబిల్ రాయబడింది.
ఆ ధైర్యం నీకుందా ఈరోజు? ఆ ధైర్యం లేకపోతే నువ్వు చాలా కృంగిపోతావు, డల్ అయిపోతావు, మరి చాలా దిగజారిపోతావు భక్తిలో. కాబట్టి ఒక గ్రహింపు, ప్రభు నీకేం చెప్పాడు? సదాకాలం నీతో కూడా ఉన్నాను, ఉంటానని లేదు, ఉన్నాడన్నాడు. ఆల్రెడీ నీతో ఉన్నాడు. కాబట్టి శ్రమలో భయపడక ధైర్యం కలిగి ఉండు. ఈ శ్రమను జయించడానికి నా ప్రభు నాకు ముందుగా ఉన్నాడు కాబట్టి నేనెందుకు భయపడతాను అన్న ధైర్యం కలిగి ఉండు. నీకున్న సమస్య నుంచి, నీకున్న ఇబ్బంది నుంచి, నీకున్న పోరాటం నుంచి, ప్రతి విషయంలో నీకు విజయం ఇచ్చి నిన్ను ముందుకు నడిపించే దేవుడు నీకు ముందుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు నీతో ఉన్నాడని గ్రహించు. దేవుని యొక్క సహాయం నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటుంది. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించి తన విశ్వాసయాత్రలో మనందరినీ చక్కగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రము. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు శ్రమ వచ్చినప్పుడు ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యంగా నువ్వు జయించే దేవుడు నాకు ముందుగా ఉన్నాడే బలం కలిగి ఉండాలి. ప్రతి విషయంలో అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయము. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన వారందరూ, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. ఆమేన్.